Cheers, cheers in the name of Gautamiputra Satakarni. ఏమ్రా సువర్ణపుత్ర దివ దినాకర. టైటిల్స్ బాగా పెట్టిండ్రా.
టైటిల్ బాగా పెట్టిండు.
టైటిల్స్ ముందు మదర్ పేరు గమనించిన లేదా? కానీ ballaya స్క్రీన్ ప్రెజెన్స్ మాత్రం మస్తు ఉంది.
బాగుంది.
నీతా లుల్లాలో ఎవరో డిజైనర్ దానికి. ఆర్టీసీ క్రాస్ దగ్గర రెండు పక్కన పక్కన పెట్టిండు కదా వాడు, మస్తు గమ్మత్ అనిపిస్తుంది.
సంధ్య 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 బాగా చేసింది.
ఏది?
ఖైదీ నెంబర్ 150 గౌతమిపుత్ర. వార్ సీక్వెన్స్లో అంత ఇంప్రెసివ్ అనిపించలేదు నాకు.
ఉమ్,
మొత్తం అంతా షేక్ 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 అయిపోతుంది.
మొత్తం వారే అన్నట్టు, మొత్తం వారే ఉన్నట్టుండేరా మూవీ అసలు.
క్రియేటివ్ లెవెల్ ఉందనుకో,
కానీ ఈ నెక్స్ట్ ఏమవుతుందో నెక్స్ట్ ఏమవుతుందో అన్న ఫీలింగ్ ఎక్కువ ఉండే.
నాకు అదైతే ఏం లేదు. ballaya మాత్రం చాలా కొత్తగా ఉన్నాడు. ఇంటర్వ్యూకి ముందు డైలాగ్ చెప్తాడు చూడు, అంగ వంగ కళింగ, మస్తుంది డైలాగ్ అది.
నాకు అర్థం కాలేదు కొన్ని వర్డ్స్ అసలు.
అంగ వంగ కళింగ అంటే అప్పట్లో ఏదో మన భూమి, మన ఇండియా ముందు చూసిన మ్యాప్లో దాంట్లో అటు సైడ్ అంతా అంగ, ఇటు సైడ్ అంతా వంగ, ఇటు సైడ్ అంటే కళింగ మలింగ ఈ టైప్లో ఏదో ఉండే. మలింగ అంటే క్రికెటర్ ఆడాడు.
కానీ మూవీ మూవీ బాగానే ఉంది కానీ ఒకసారి చూసు పరా దానమ్మ.
దాని పేరు ఫరా. ఫరా
ఉమ్.
మస్తు ఉండే. శ్రీయాని మాత్రం మస్తు చూపెట్టిండ్రా.
శ్రీ అని
శ్రీయా మాత్రం మస్తు ఉంది.
శ్రీయన్ మాత్రం పెట్టిండు.
శ్రీయా యంగ్ కనబడింది.
అంటే స్క్రీన్ మీద రిచ్ లుక్ ఉండే అందరు రిచ్ లుక్లో అయిపోతుంది మంచిగా. అనుష్క
కొద్దిగా ఇది చేసుకుంటేనా, మసాలా యాడ్ చేసుకుంటేనా.
అనుష్క ఉంటుంది చూడు,
రుద్రమ
రుద్రమదేవి. అది గ్రాఫిక్స్
ఎక్కడ చిల్లరగా చేయలే.
ballaya అందులో ఇందులో కూడా ఒకే ఇంప్రెసివ్ ఉన్నాయి.
ఇలా మస్తు తీసాడు.
ఇంకోటి నాకు ఇంకోటి ఏం నచ్చలే అంటే వార్ సీక్వెన్స్ ఎంతసేపు క్లోజప్ పెడుతుండు. ఓకే, క్లోజప్ అంతా వాళ్ళు కొట్టుకోవడం అది కొరియోగ్రఫీ తెలిసిపోతుంది.
కానీ కొట్టుకోవడం కొట్టుకోవడం కాదు కానీ వార్ సీక్వెన్స్ అది దూరం నుంచి యానిమేషన్స్ అవన్నీ తీసిండు అవంతా ఇట్లా ఏదో తీసినట్టు అట్లా అనలేదు, మంచిగా అనిపించినాయి,
నాకు జోధా అక్బరు అవన్నీ గుర్తుకొచ్చినాయి అవన్నీ చూస్తుంటే.
మంచిగా అనిపించినాయి అంటున్నా. అది మరీ ఇట్లా డప్పు కొట్టినట్టు ఏదో ఇట్లా దూరం దూరం తీసినట్టు అట్లా లేవు, మంచిగా తీసిండు.
ఇప్పుడు బాహుబలిలో సీక్వెన్స్ ఉంటుంది. ఏడు అని పేరేంది, రానాగన్ క్యారెక్టర్ ఆయనకేమో
ట్రిపుల్ ఎక్స్ వాళ్ళు
అన్నీ వార్లో గెలిచేటివి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్నీ ఇస్తాడు కదా వాడు. వీడు మాత్రం ఏమి ఇయ్యడు కదా. ఆ సీక్వెన్స్ చూడు, వీడు ఏం చేస్తాడు అన్న క్యూరియాసిటీ మనకి డెవలప్ అవుతూ ఉంటుంది. కానీ మొదలు వాడు అప్పుడు రిలీజ్ చేసి వాడు జరిగింది కదా, దానివల్ల మంచి ఆ రిలీజ్ చేయకుండా ఉంటే ఆ సీన్ ఎంత మంచి హిట్ అవుతుండే కదా. అది బాహుబలిలో వాడు ఇలా గట్టి ఎగిరేస్తాడు చూడు.
బాహుబలి. అదే అవునవును, అదే మెయిన్ సీక్వెన్స్
అదే అల్టిమేట్ సీక్వెన్స్ అది. వాడు రిలీజ్ చేసి వాడు నాకు గెలిచాడు, అర్థమైపోయింది మనకి. ఇందులో చూడు, వాడిది ఏదో టవర్ ఉంటుంది చూడు, ఆ టవర్ని కూలగొట్టి దాని నుంచి వెళ్తాడు. మనం అనుకుని వీడు ఏం చేస్తాడు ఏం చేస్తాడు అంటే సింపుల్గా కొట్టిండు, దాని నుంచి వెళ్ళిపోయిండు అంతే.
అంతే. కానీ బాహుబలి ఆ సీన్ లీక్ అయ్యకపోతే సినిమా కొంచెం థ్రిల్లింగ్ ఉండేది. లీక్ అయ్యింట్లో అరే ఈ సీన్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూసారు.
అర్థమైపోయింది. నెక్స్ట్ ఇది చేస్తాడు వీడు. కొన్ని కొన్ని అలా సీక్వెన్సెస్ ఉంటాయి కట్టుబడి ఆడియన్స్.
ఇప్పుడు ఇది పార్ట్ 2 కూడా ఏదో రిలీజ్ అయింది చూడు, అది కూడా ఏదో అవుతుంది.
అవును ఏదో అయింది, చూడలేను.
నేను కూడా చూడలేదు, అది వెతకాలి.
కానీ శ్రీయ పాత్ర ఏముందిరా ఇందులో కొద్దిగా?
మంచిగా
అవును లేదు, శ్రీయది కూడా ఉంది ఇందులో. ఎందుకంటే సెకండ్ హాఫ్ స్టోరీ అంతా ఏముందిరా, వీళ్ళిద్దరు మళ్ళీ రీయూనైట్ అవ్వడము, కొద్దిగా మాతృత్వం గురించి మాట్లాడడము అని బాగా చెప్పిండు.
కానీ సీఎం మస్తు పెట్టింది ఇలా,
ఏ మాట కామాట అది అన్ని ఇయర్స్ నుంచి అట్లనే మెయింటైన్ చేస్తుంది.
అది మస్తు ఉంటుంది రబ్బీ. దాన్ని ఎవడు చేస్తాడో కానీ
తను కథక్ డాన్సర్ ఢిల్లీలో, అందుకే ఆ కథక్ పీరియోడిక్స్ అంత నీట్గా గుర్తు చూసిన వాళ్ళు సాంగ్లో. కానీ ఆ గెటప్కి బాలకృష్ణ నిజంగా ఏదో సింహం లాగానే ఉన్నాడు. అవును,
అంత
ఇంత పెద్ద పెద్ద హెయిర్ వేసుకుని, ఇంత పెద్ద మీసం పెట్టుకుని.
ఆడు ఆ హెయిర్ ఆ క్యాప్ పెడితేనే మంచిగా ఉన్నాడు. క్యాప్ తీసేస్తే బిస్కెట్ బిల్లాడు ఏమంటారు, బిస్కెట్ బిల్లాడు.
మనోడు ఫ్యాను సెల్ఫీ తీసుకుంటే కోటి పడదింగిందట మొబైల్లో. Ballaya ఫ్యాన్ వచ్చి ఇలా సెల్ఫీ తీసుకుంటున్నట, నువ్వు పడదెంగేసింది నన్ను.
ఎందుకు
ఏమో ఏం పరిచయమో.
కాదు యాక్చువల్గా ఇంకా బాలకృష్ణాడు డైలాగ్ మధ్యలో అక్కడక్కడ
అక్కడ మళ్ళీ రొటీన్గా మాట్లాడింది కదా, అదే అదే అనుకుంటా.
అది వాడి వాయిస్ మంచిగా మంచిగా బయట మాట్లాడితే అట్లే మాట్లాడతాడు. కానీ ఆ మూమెంట్లో అది వచ్చింది చూసినావా,
ఈ సినిమాలో పెద్ద కామెడీ ఏంటంటే బాలకృష్ణ శ్రీయ రొమాన్సే. మొత్తం థియేటర్లో అందరు అరుపులే అరుపులు. అదే పెద్ద నవ్వొచ్చింది, ఏం కామెడీ పెట్టకపోయినా కానీ.
అది సమయం లేదు, సమయం లేదు పిల్లమా అన్నాడు వాడు.
అన్లిమిటెడ్ ఉండేది.
ట్రేడ్ మార్క్ అయిపోయింది ఇప్పుడు. సమయం లేదు మిత్రమా, హెడ్డేక్ రాకుండా బయటకు వచ్చిన ballaya సినిమా చాలా రోజుల తర్వాత.
ఏ లేదురా, మనం నేను 2-3 సార్లు పోయినా కూడా ఎంజాయ్ చేస్తుండే. అంటే మన మూవీని కామెడీగా ఎంజాయ్ చేస్తుండే వాడు మూవీ పోయేటోళ్ళము. అది ఎంత సీరియస్ చేసినా అది కామెడీ అనిపిస్తుండే.
సాంగ్స్ కూడా పెద్ద ఏం బాగాలేదు, క్యాచ్ ఏం లేవు. కొత్త సాహో శాతకర్ణి సాంగ్ ఒకటి. మనం వెళ్ళింది అంటే సౌండ్ ఇంకా మంచిగా ఉంటే బాగుండు అనిపించింది.
మనకు అది దొరుకుతుంది ట్రిప్లెక్స్ చూడాలి.
krishh కూడా మంచి కమర్షియల్ ఎలిమెంట్స్ ఫాలో అవుతుంది కదా మంచిగా. వేదంలో అనుష్కని చూపెట్టిండు పై నుంచి, దీన్నేమో ఇక్కడ ఫరాన్ చూపెట్టిండు కింద నుంచి.
కానీ శ్రేయా కంటే అది ఇంకోటి పడుతుంది చూడు, మస్తు వచ్చిందిరా భయ్. అదైతే లోపలికి వచ్చి ఇట్లా కాలు లేపంగానే
కాదు మరి యాంగిల్ కూడా కరెక్ట్గా అదే కనబడేట్టు పెట్టిండు యాంగిల్ కూడా.
ఇలా పడంగానే జల్లు ఇట్లా ఇట్లా ఊగుతుంది చూడు, బెలూన్లో వాటర్ పెట్టి ఇట్లా ఊపితే చూసి ఊగుతుంది చూడు, అట్లా ఊగుతుంది రబ్బ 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 అని.
ఆ క్యారెక్టర్ ఒకటి ఇంకొద్దిగా డిజైన్ చేసింటే ఫ్యామిలీ ఆడియన్స్ ఇంకా బాగా ఎంజాయ్ చేస్తుండే. డిస్ట్రాక్షన్స్ రావండి, స్పీడ్ బ్రేకర్స్ పైన పెట్టరా.
రే
కానీ ఇందులో శాతకర్ణి ఏజ్ ఏమంటావురా?
అయ్యో ఒక డైమండ్ ఉంటే చాలు కదరా దింగించుకోవడానికి.
అరే ఇందులో శాతకర్ణి ఏజ్ ఎంత ఉండొచ్చు అంటావు ఈ వార్ చేసేటప్పుడు? ఎందుకంటే శాతకర్ణి చుట్టూ వాళ్ళందరూ ముసలోళ్ళే, చూసినావా? అందరూ ముసలోళ్ళే. కానీ శాతకర్ణి పుట్టిన పిల్లలేమో 1 year ఒకడు ఉన్నాడు, ఒకడేమో 4 years ఉన్నాడు. అంటే ఈ ఏజ్ ఎంత తెలుసుకోవాలి కదా. మనకు ఉండేనారా లెసన్ ఇది? మనకు ఉన్నట్టు గుర్తు లేదు కదా.
లేదు.
పెద్ద అయితే పరిచయం లేదు.
21 years rule చేసిండ్రా శాతకర్ణి. వికీపీడియాలో ఇచ్చింది చూడు. మత్స్య పురాణం అండ్ వాయు పురాణం ప్రకారం 21 years rule చేసిండంట. కానీ సినిమాలో ballaya అబౌవ్ 50, చుట్టుపక్కల వాళ్ళందరూ ముసలోళ్ళు. అట్లీస్ట్ ballaya కి ఏదైనా టాస్క్ చేయాల్సిందే.
కానీ krishh గాడు కొంచెం గట్టిగానే ఉండే మన మీద.
నేను అంత ఇంప్రెస్ అవ్వలేదు krishh.
వాడు అంటే కొంచెం కాన్ఫిడెంట్గా ఉండే, ఎందుకు మళ్ళీ తెలియదు కానీ ఓకే అంత వాడున్నంత కాన్ఫిడెంట్గా లేదు కానీ మూవీ.
బాహుబలి వచ్చింది, తర్వాత రుద్రమదేవి వచ్చింది, దాని మీద ఇది ఎక్స్పెరిమెంట్ మూవీ చేసడం అంటే ఫస్ట్ ఆ డేర్ స్టెప్ మెచ్చుకోవాలా.
యాక్చువల్లీ ఇది హిస్టరీ కదరా, చూస్తారు జనాలు.
టేకింగ్ ఇంపార్టెంట్ కదా.
సినిమా ఒక 3/4 ఆఫ్ the movie వారే ఉందిరా. ఆ వార్ సీక్వెన్స్ ఇంప్రెసివ్ ఉన్నాయా? లేవు. ఒక దగ్గర జోధా అక్బర్ కనబడుతుంది, ఒక దగ్గర ఏదో కనపడుతుంది. ఆ యాంగిల్ తీసుకోవడము ఏది మొత్తము అపోనెంట్స్ అందరూ ముందుకు వస్తున్నప్పుడు వింటున్నావా?
ఒకటి చేస్తున్నా కూడా ఫ్రీ ఫైర్ ఎక్కుతాడు వాడు. ఉమ్,
అపోనెంట్స్ అందరూ వచ్చి క్లబ్ అవుతారు చూడు, అప్పుడు అక్కడి నుంచి కెమెరా వెనకాలకి వెళ్ళడము, ఆ జోధా అక్బర్లో సీక్వెన్స్ అది.
ఉమ్.
నేనేం ఎక్స్పెక్ట్ చేసిన అంటే మొత్తం అంతా క్లోజప్ పెట్టేసింది కదా, అంత ఏదో హడావుడి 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 కింద ఏంది యాంగిల్ ధన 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 మూవ్ అయిపోతూనే ఉంది కెమెరా, తలపోటు వచ్చేసింది నాకు.
అనవసరంగా చేసినట్టు.
ఉమ్.